జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయ అచ్యుత కథాశ్రోత్రద్వయ త్వం శృణు కృష్ణం లోకయ లోచనద్వయ హరే గచ్ఛాంగ్రియుగ్మాలయం జిఘ్ర ఘ్రాణ ముకుంద పాద తులసీ మూర్ధన్నమ అధోక్షజం. ఇంతకుముందు మనకు కులశేఖరాళ్వార్లు మన మనస్సును ఏ విధంగా భగవంతుడి మీద లగ్నం చేయాలో తెలియజేశారు. కేవలం మనస్సు ఒక్కటి భగవంతుడి మీద లగ్నం చేస్తే ప్రయోజనం లేదు కదా. మనసు ఒకటే కాదు కదా మనకు ఉండేది. మనసుతో పాటు మనకి ఎన్నో రకాలైనటువంటి ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలంటే ఏమిటి? మనం దేని ద్వారా అయితే ఆలోచనలు చేస్తుంటామో, దేని ద్వారా అయితే మాట్లాడుతుంటామో, వేటి ద్వారా అయితే పనులు చేస్తూ ఉంటామో అవన్నీ కూడాను ఇంద్రియాలే. కొన్నిటిని జ్ఞానేంద్రియాలన్నాం, కొన్ని కర్మేంద్రియాలు అన్నాం. అంటే ఏవైతే ఆలోచించటానికి పనికి వస్తుంటాయో వాటిని జ్ఞానేంద్రియాలు అంటున్నాం. వేటి ద్వారా అయితే మనం పనులు చేస్తూ ఉంటామో వాటిని కర్మేంద్రియాలు అని చెప్పి అన్నాం. మరి ఈ ఇంద్రియాలు అన్నీ కూడాను మనల్ని ఏదో ఒకవైపు లాక్కొని పోతూనే ఉంటాయి. ఉదాహరణకి మన కళ్ళు ఉన్నాయి అనుకోండి, ఎక్కడన్నా ఏదన్నా ఒక అందమైనటువంటి వస్తువు కనపడితే అదే వాస్తవము అని చెప్పి అనుకొని ఆ అందమైనటువంటి వస్తువు వెనకాల పరిగెత్తుతూ ఉంటుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ చూద్దాం, మళ్ళీ మళ్ళీ చూద్దాం అని చెప్పి దాని వెనకాల పరిగెత్తుతూ ఉంటాం. అలానే చెవులకి ఏదన్నా ఒక పాట వినపడింది అనుకోండి, ఆ పాటలో భావం సంగతి దేవుడెరుగు, ఆ పాట వినాలి వినాలి అని మళ్ళీ మళ్ళీ ఈ చెవు అక్కడికే పరిగెత్తుతూ ఉంటుంది. ఈ నాలుక ఏదన్నా ఒక పదార్థాన్ని రుచి చూసిందనుకోండి, ఇదిగో ఇవాళ నేను ఇది రుచి చూశాను, చూసిన దానివల్ల నాకు వచ్చేటువంటి నష్టం ఏమిటా అనేటువంటిది ఆలోచన ఉండదు దానికి.
బాగుంది కదా మొత్తానికి తినటానికి, తినేద్దాం అని చెప్పి ఇది తినేస్తూ ఉంటుంది. ఇలాగా మనలో ఉండేటువంటి ఈ ఇంద్రియాలన్నీ కూడాను మనల్ని ఏదో ఒకవైపు ఆకర్షిస్తూనే ఉంటాయి, మనల్ని ఆ వైపు లాక్కొని పోతూ ఉంటాయి. అలా లాక్కొని వెళుతూ ఉండేటువంటి ఈ ఇంద్రియాలన్నిటినీ కూడాను ఎప్పుడైతే మనం ఆ భగవంతుడి మీద లగ్నం చేయగలుగుతామో అప్పుడే మనకి నిజమైనటువంటి భక్తి అనేటువంటిది చేకూరుతుంది అంటున్నారు మన కులశేఖరులు వారు. వారన్నారనే కాదు, మనం కూడా ఆలోచన చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఈ ఇంద్రియాలనేటువంటివి మన వశంలో ఉండవో అప్పుడు నువ్వు ఎంత భగవంతుడికి పూజ చెయ్యాలనుకొని ఏ దేవాలయానికో పోయి కూర్చున్నప్పటికీ కూడా దేవాలయానికి పోయి కూర్చొని ఏం చేస్తారండి? అక్కడ కూర్చొని వాళ్ళని వీళ్ళని అందరినీ చుట్టూతా వేసుకుంటారు, మధ్యలో కూర్చుంటారు, ఏదేదో సొల్లు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారన్నమాట. దానివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా? ఆ దేవాలయానికి వెళ్ళిన తర్వాత నువ్వు చేయవలసినటువంటి పని అదే అని అంటే అది కాదు దేవాలయంలో చేయాల్సినటువంటి పని. కానీ మనం చేస్తుండేది అదే అన్నమాట. ఆ దేవాలయానికి వెళ్ళామా, అక్కడ ఎవరన్నా అందంగా కనపడ్డారనుకోండి, వాళ్ళని చూడటానికి పోతూ ఉంటారే కానీ కుర్రకారంతా కూడాను దేవుణ్ణి చూడటానికి పోయేవాళ్ళు ఎంతమంది ఉంటారు అక్కడ చెప్పండి. ఈ విధంగా మనకి ఎప్పుడూ కూడాను ఈ ఇంద్రియాలనేటువంటివి ఇతరమైనటువంటి ఆకర్షణల వైపు మనల్ని లాగేస్తూ ఉంటాయి. అలా లాగేసేటువంటి ఇంద్రియాలన్నిటినీ కూడా మనం ఆ భగవంతుడి వైపుకి అభిముఖం చెయ్యాలి. అలా అభిముఖం చేసినప్పుడు అప్పుడు మనకి నిజమైనటువంటి భక్తి అనేటువంటిది చేకూరుతుంది. కనుక ఇప్పుడు మనకి ఏ విధంగా భగవంతుని వైపు మన అన్ని రకాలైనటువంటి అంగాలని కదపాలి అనేటువంటిది ఆయన మనకి తెలియచేస్తూ ఉన్నారు. అందుకే కులశేఖరులు వారు చెప్తున్నారు, ఏ జిహ్వే, ఓ నాలుక, కేశవం కీర్తయ, అదిగో ఆ మురరిపోయినటువంటి ఆ కేశవుణ్ణి నువ్వు స్మరణ చెయ్యవే అని చెప్పి నాలుగుకి చెప్తూ ఉన్నారు.